Hi friends, welcome back to our channel 10 AM Guess the something. Friends, ఈ వీడియోలో నేను 5 క్వశ్చన్స్ ఇచ్చాను. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఇంటికి కరెక్ట్గా ఆన్సర్ చేశారో లేదో కింద కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరింత లేట్ వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ ఇచ్చిన ఈ నాలుగింట్స్ కలిపితే డ్రాగన్ మూవీలోని ఒక సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ ఏంటో తెలిస్తే మీరు కింద కామెంట్ చేయండి. Your time start now. First hint వచ్చేసి మా, సెకండ్ హింట్ వచ్చేసి రెండు, హిందీలో దో, థర్డ్ హింట్ వచ్చేసి వార్, ఫోర్త్ హింట్ వచ్చేసి మే. ఇప్పుడు ఈ నాలుగు హింట్స్ కలిపితే మధువరమే మధువరమే సాంగ్ ఫ్రమ్ డ్రాగన్ మూవీ.
మధువరమే మధువరమే వరమే.
ఇక్కడ ఇచ్చిన ఈ ఐదు హింట్స్ కలిపితే the girl friend మూవీలోని ఒక సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ ఏంటో తెలిస్తే మీరు కింద కామెంట్ చేయండి. Your time start now. First hint వచ్చేసి ఏం, సెకండ్ హింట్ వచ్చేసి జార్, థర్డ్ హింట్ వచ్చేసి గో, ఫోర్త్ హింట్ వచ్చేసి తోమ్, ఫిఫ్త్ హింట్ వచ్చేసి డి. ఇప్పుడు ఈ ఐదు హింట్స్ కలిపితే ఏం జరుగుతోంది song from the girl friend movie.
మనసా.
ఇక్కడ ఇచ్చిన ఈ ఆరు హింట్స్ కలిపితే మహర్షి మూవీలోని ఒక సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ ఏంటో తెలిస్తే మీరు కింద కామెంట్ చేయండి. Your time start now. First hint వచ్చేసి పా, సెకండ్ హింట్ వచ్చేసి లా, థర్డ్ హింట్ వచ్చేసి పిట్ట, ఫోర్త్ హింట్ వచ్చేసి లో, ఫిఫ్త్ హింట్ వచ్చేసి వల, సిక్స్త్ హింట్ వచ్చేసి పు. ఇప్పుడు ఈ ఆరు హింట్స్ కలిపితే పాల పిట్టలో వలపు ఫ్రమ్ మహర్షి మూవీ.
పాల పిట్టలో వలపు నీ పైట మెట్టుపై వాలిందే పూల బుట్ట.
ఇక్కడ ఇచ్చిన ఈ ఎనిమిది హింట్స్ కలిపితే జైలర్ మూవీలోని ఒక సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ ఏంటో తెలిస్తే మీరు కింద కామెంట్ చేయండి. Your time start now. First hint వచ్చేసి బన్, సెకండ్ హింట్ వచ్చేసి దా, థర్డ్ హింట్ వచ్చేసి మే, ఫోర్త్ హింట్ వచ్చేసి లే, ఫిఫ్త్ హింట్ వచ్చేసి బన్, సిక్స్త్ హింట్ వచ్చేసి డా, సెవెంత్ హింట్ వచ్చేసి మే, ఎయిత్ హింట్ వచ్చేసి లే. ఇప్పుడు ఈ ఎనిమిది హింట్స్ కలిపితే బంధమేలే బంధమేలే సాంగ్ ఫ్రమ్ జైలర్ మూవీ.
ఆకలేస్తుంది, రండి తిందాం.
బంధమేలే అందమేలే.
ఇక్కడ ఇచ్చిన ఈ ఆరు హింట్స్ కలిపితే డాకు మహారాజు మూవీలోని ఒక సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ ఏంటో తెలిస్తే మీరు కింద కామెంట్ చేయండి. Your time start now.
ఫస్ట్ ఇంటి వచ్చేసి దా, సెకండ్ ఇంటి వచ్చేసి బీడి, థర్డ్ ఇంటి వచ్చేసి దా, ఫోర్త్ ఇంటి వచ్చేసి బీడి, ఫిఫ్త్ ఇంటి వచ్చేసి నీ, సిక్స్త్ ఇంటి వచ్చేసి చెయ్యి. ఇప్పుడు ఈ ఆరు ఇంట్స్ కలిపితే దబిడి దిబిడి నీ చెయ్యి ఎత్తుబాల song from Daaku Maharaj movie.
ఏ దబిడి దిబిడి దబిడి దిబిడి నీ చెయ్యే ఎత్తు బాల.